Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
పేరు మేడం?
రేణుక,
ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
సోమాజిగూడ డివిజన్ మాది.
ఓకే, ఎట్లా ఉంది ఇప్పుడు BJP గెలిచే అవకాశం ఉందా?
గెలిచే అవకాశం కాదు, గెలుస్తుంది కూడా.
ఎందుకు గెలవాలి BJP కి? ఎందుకు ఓటేయాలి?
సెంట్రల్లో ఉంది కాబట్టి నరేంద్ర మోడీజీ మాకు లేని అవకాశాలు అన్నీ ఇచ్చిండు. లేడీస్ కూడా 33% మాకు ఇచ్చాడు కాబట్టి ఆ సంతోషంతో మేము ఉన్నాం. కాబట్టి లేని వాళ్ళ గ్యాసు, పిల్లలకు బేటీ పడావ్ బేటీ బచావ్ ఇవన్నీ ఇచ్చినందుకు కాబట్టి మాకు స్కీములు కూడా ఎక్కువనే ఉన్నాయి కాబట్టి అది కూడా సెంట్రల్ నుండే మాకు వస్తుంది కాబట్టి మేము BJP కే ఓటేయాలనుకున్నాం. మాతో పాటు వచ్చిన వాళ్ళందరికీ కూడా BJP కే ఓటేయాలని మేము చెప్తున్నాం.
ఎట్లా ఉంది congress గ్యారంటీలు ఎట్లా ఉన్నాయండి?
congress గురించి మేము చెప్పమండి. అన్నీ ఏమంటున్నారంటే సొంత ఇల్లున్న వాళ్ళకే కావాలంటారు. ఇంతకుముందుకేమో గెలిచాక ముందుకు ఒక మాట, గెలిచిన తర్వాత ఇంకో మాట. ఓన్ ఇల్లు ఉన్న వాళ్ళకే 200 మీటర్లు కాలితేనే మేము కరెంటు ఫ్రీ అన్నారు, గ్యాస్ ఫ్రీ అన్నారు. ఏ అవకాశం లేని వాళ్ళకి ఏమీ లేదంట. అట్లాంటప్పుడు congress ని ఎట్లా ఒప్పుకోవాలండి? ఎట్లా ఓటేయాలి మేము?
ఫ్రీ బస్ ఎట్లా ఉంది? ఫ్రీ బస్సు
ఫ్రీ బస్సు కొంచెం తక్లీఫ్గానే ఉందండి, మాకు ఇబ్బందే ఉంది. ఎందుకనంటే లేడీస్ ఎక్కడెక్కడ లేని వాళ్ళు ఇప్పుడు ఫ్రీ కానంగానే అందరు ఉరికొస్తారు అనే మాట అంటే అంటున్నారు చాలా మంది.
ఓకే,
కాకపోతే కొందరు పనుల వల్ల బయటికి వస్తున్నారు, కొందరు ఏ పనులు లేని వాళ్ళు అయితే చెప్పలేము. పనులు ఉన్న వాళ్ళే కదా, డైలీ ఉద్యోగాలు చేసుకునేటోళ్ళే కదా వస్తున్నారు. ఒకవేళ ఫ్రీ లేకున్నా టికెట్ కొనేందుకు కాదు, మేము బస్సుకి వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాలి. అంత మాత్రాన ఫ్రీ ఇచ్చిరని మేమేమి ఎగబడి పోతలేం కదా సార్.
ఇప్పుడు తులం బంగారం ఇస్తామని చెప్తున్నారుగా, తులం బంగారము
<laughs> తులం బంగారం ఇస్తే దానికి మేమేం నమ్మం లేమండి. అది అంతా
2500 వచ్చిందా? 2500 వచ్చిందా?
రాలేదు రాలేదు రాలేదు.
గ్యాస్ సిలిండర్ వచ్చిందా?
మాకు ఏదున్నా నరేంద్ర మోడీజీ ఒకప్పుడు కట్టెలది ఉండే, తర్వాత నరేంద్ర మోడీజీ వచ్చిన తర్వాతనే మాకు గ్యాస్ వచ్చింది, ఇంటింటికి గ్యాస్ ఉంది.
ఓకే, ఎట్లా ఉంది అయోధ్య రామ మందిరం? ఎట్లా ఉంది?
చాలా బాగుందండి. కాకపోతే నేను అయోధ్యకి వెళ్ళలేదు, వెళ్ళిన వాళ్ళు మాకు చెప్పారు కాబట్టి అయోధ్య బాగుందని చెప్పారు.
చూసారా దేవుణ్ణి ఫోన్లో?
ఫోన్లో చూసామండి. అయోధ్యకి వెళ్ళే అవకాశం కూడా మాకు ఫ్రీగానే ఇచ్చారు, కానీ నేనే వెళ్ళలేను, మిగతా వాళ్ళంతా వెళ్ళారు.
Okay, thank you.
అయితే 400 సీట్ పై చిలుకు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుంది. సికింద్రాబాద్ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో kishan reddy గారు కైవసం చేసుకుంటారు.
Kishan Reddy ఎందుకు గెలవాలి? kishan reddyకి ఎందుకు ఓటేయాలి అసలు?
kishan reddy గారు చేయని పని లేదు. 370 ఆర్టికలే కానీ తర్వాత కరోనా సమయంలో కనీసం 21 సార్లు గాంధీ హాస్పిటల్కి వచ్చారు. ఏ నాయకుడు వచ్చాడు? అపోజిషన్లో దానం నాగేందర్ గారు వచ్చారా? పద్మారావు గారు వచ్చారా? ఎన్నిసార్లు వచ్చింది? ఎప్పుడైతే ఆపత్తుందో ప్రజలకి ఆ రోజు ఎవరైతే వస్తారో వాళ్ళే అసలైన నాయకుడు kishan reddy గారు. అందుకే గెలవాలి.
ఓకే, ఇప్పుడు BJP పథకాలు ఎట్లా ఉన్నాయి? మోడీకి ఎందుకు ఓటేయాలి? మోడీని హైట్రిక్ ఎందుకు చేయాలి పీఎంగా?
చెప్తాను అది కూడా. టాయిలెట్స్ లేక ఎంతోమంది స్త్రీ జనులు ఇబ్బంది పడుతుంటే దాని మీద ఫోకస్ చేసి ఒక ఇండిపెండెన్స్ డే రోజు టాయిలెట్స్ గురించి మాట్లాడిన ఏకైక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. దానికోసం ఓటేయాలి. అదే కాదు, దాని జన్ధన్ యోజన కాదు, ఇంకొకటి ఉజ్వల స్కీమ్ కాదు, ఆడవారికి సమానత్వం కోసం 33% తెచ్చిన ఘనత కేవలం నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. అందుకోసం ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్.
ఎన్ని సీట్లు వస్తాయి మోడీకి?
400 సీట్ పైచిలుకు వస్తుందని నేను వ్యక్తం చేస్తున్నాను.
మీ పేరండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సుబ్బారావు అండి, బౌద్ధ నగర్ అండి, సికింద్రాబాద్ కాన్స్టిట్యూషన్.
ఓకే, kishan reddy గెలిచే అవకాశం ఉందా సికింద్రాబాద్లో?
100కి 100% kishan reddy గారు గెలుస్తారండి, అందులో ఏ మాత్రం సంశయం లేదు.
ఎందుకు kishan reddyకి ఎందుకు ఓటేయాలి?
ఎందుకు అంటే మన సమాజాన్ని కాపాడే ఏకైక వ్యక్తి ఆయన. మనకు హిందూ సాంప్రదాయం అన్నా ఏదున్నా కానీ మనకు మొట్టమొదట మనం ఇది చేసుకునే వ్యక్తి kishan reddy గారు. మనకు ప్రజల్లో మనిషి, ఎక్కడున్నా కానీ ఆయన సొంతంగా ఆయన ఇదిగా వచ్చి ఖచ్చితంగా ఆయన మనకి హెల్పింగ్ ఎప్పుడూ ఉంటాడు. సో ఆయనకు మేము అండగా ఉంటాం, ఆయన మాకు అండగా ఉంటాడు. అది ఏమండి, మెజార్టీ మ్యాక్సిమం 30,000 పైన ఉంటుందండి.
ఎంత మెజార్టీ వస్తుంది kishan reddyకి? మెజారిటీ
4 లక్షల మెజార్టీ, 4 లక్షల మెజార్టీ పక్కా గ్యారంటీ.
పక్కనా? మోడీకి ఎన్ని వస్తాయి? మోడీకి ఎన్ని సీట్లు వస్తాయి?
మోదీ గారికి 400 పైన సీట్లు ఇస్తాము. ఇక్కడ kishan reddy గారికి 4 లక్షల పైన మెజార్టీ ఇస్తాము.